అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. దయచేసి మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య ఛానల్ రీచ్ కొంచెం తగ్గింది. దయచేసి మీ వంతుగా నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అసలు విషయంలోకి వెళ్తే, ఎమ్మెల్యేల చేత పని చేయించుకునే విషయంలో chandrababunaidu గారికి మించిన తోపు తురుం ఈ దేశంలోనే లేరండి. ఇది ముమ్మాటికి నగ్న సత్యం, అందరూ అంగీకరించాల్సినటువంటి విషయం. 1995 కాలంలో మొదటిసారిగా ముఖ్యమంత్రిగా chandrababunaidu గారు వచ్చిన తర్వాత ఎవరైనా ఎమ్మెల్యేలు ఏదో కాస్త ఉపశమనం కోసమో విడిది కోసమో హైదరాబాద్కి వెళ్ళి బేషరతుగా ఉండలేనటువంటి పరిస్థితి. ఎందుకనంటే chandrababunaidu గారి నుంచి కఠినమైనటువంటి ఆదేశాలు ఉండేది. ఎవరైనా సరే ఇక్కడ ఏదైనా పని ఉంటేనే, అంటే ప్రభుత్వానికి సంబంధించిన పనులు, అసెంబ్లీ సమావేశాలప్పుడు మాత్రమే హైదరాబాద్లో ఉండాలి, మిగతా సమయంలో మొత్తం సొంత నియోజకవర్గంలోనే ఉండాలి, ప్రజలతో ఎప్పుడూ కనెక్టివిటీలో ఉండాలి. ఇది ఆయన ఆదేశాలు. ఇంకా ఘోరమైనటువంటి విషయం ఏంటంటే ఈయన ఆకస్మిక తనిఖీలు, ఏ టైంలో ఏ నియోజకవర్గంలో ల్యాండ్ అవుతాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. అందువల్ల చాలామంది ఎమ్మెల్యేలు ఏదో టైంపాస్ కోసం అలా హైదరాబాద్కి వెళ్ళి కాస్త ఉపశమనం ఉన్నాం అనుకునే పరిస్థితి లేదు అప్పుడు. ఆ తర్వాత కాలంలో chandrababunaidu గారు ఎందుకో నాయకత్వాన్ని కొంచెం ఫ్రీగా వదిలేశాడనే చెప్పాలి. ఎమ్మెల్యేల విషయంలో కూడా పెద్దగా పట్టుబట్టట్లేదు మనకు తెలిసినంత వరకు. అయితే ఒక 4-5 రోజుల క్రితం ఒక ఇష్యూ బయటకు వచ్చింది. మన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు పార్టీకి ఒక అల్టిమేటం జారీ చేశాడు. 48 గంటల్లో ఒక నాయకుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే నేనే రాజీనామా చేస్తాను అని. ఆయన నియోజకవర్గంలో ఒక నాయకుడు ఏదో ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తించిన ఆడియో రికార్డ్స్ బయటకు వచ్చినాయి. దాన్ని ఈయన మనసులో పెట్టుకొని క్రమశిక్షణా చర్యలుగా భావించి ఆ వ్యక్తిని సస్పెండ్ చేయాలి. అయితే ఇక్కడ ప్రజాభిప్రాయం ఏంటంటే, ఆయన కొలికపూడి శ్రీనివాసరావు గారికి సంబంధించి ప్రజలు వ్యక్తపరుస్తున్నటువంటి అభిప్రాయం ఏంటంటే, బేషరతుగా రాజీనామా చేసేసి, ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదండి, సామాన్య ప్రజలు కూడా ఈరోజు వాళ్ళ యొక్క భావం ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారంటే, బేషరతుగా రాజీనామా చేసేసి తెలుగుదేశం పార్టీకి పట్టిన దరిద్రం వదిలిపోద్ది. ఇది ఒక్క కొలికపూడి శ్రీనివాసరావు గారి విషయం మాత్రమే కాదండి. ఇక్కడ మీరందరూ గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, రాష్ట్రంలో దాదాపుగా, నేను మరీ ఎక్కువ నెంబర్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, నా గణాంకాలు చూడండి, నేను చేసిన వీడియోస్ చూడండి, ప్రతి ఒక్కటి అక్షర సత్యం. ప్రజాభిప్రాయం మేరకే నేను మాట్లాడతాను ఏ విషయం కూడా. ఇది ఒక్క కొలికపూడి శ్రీనివాసరావు గారికి సంబంధించిన విషయమే కాదు. దాదాపుగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి 50 మంది ఎమ్మెల్యేలు ఈ క్షణం రాజీనామా చేసినా ప్రజలు పండగ చేసుకుంటారు, సంబరాలు చేసుకుంటారు. ఇది వాస్తవం. వాళ్ళకి ఏదన్నా ఒక 25,000 30,000 మెజారిటీతో మనం గెలిచుంటే కొత్త అభ్యర్థులు కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ నియమించగలిగితే ఇంతకుముందు ఇచ్చిన మెజారిటీ కంటే రెండంతల మెజారిటీతో వాళ్ళని గెలిపించుకుంటారు. ఇది వాస్తవం. ఎందుకని వీళ్ళు ఏమన్నా అవినీతి చేస్తున్నారా, అక్రమాలు చేస్తున్నారా, ఇంకేమన్నా చేస్తున్నారంటే ఏమీ చేయట్లేదు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మీద 80% బెటర్, అభివృద్ధిలో 200% బెటర్. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మీద అభివృద్ధిలో 200% ఈ ఎమ్మెల్యేలు బెటర్, అవినీతి విషయంలో 80% బెటర్. పూర్తిగా నేను శుద్ధపూసలు అని చెప్పట్లేదు, కానీ వాళ్ళలాగైతే మాత్రం కాదు. కానీ ఎందుకు ఇంత వ్యతిరేకత వస్తుంది వీళ్ళ మీద? పార్టీ కార్యకర్తలే కాదు, సామాన్య ప్రజలు కూడా రాజీనామా చేసి పార్టీకి పట్టిన దరిద్రం వదిలిపోద్ది. పెద్ద ఆయన అంతలా కష్టపడుతున్నాడు. దాదాపుగా ఈరోజు 11 భారీ ప్రాజెక్టులు రాష్ట్రంలో అమలవుతున్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి తీసుకుంటే పోలవరం, అమరావతి రోడ్లు, మచిలీపట్నం, తర్వాత రామాయపట్నం పోర్టు, అనేక రకాలైనటువంటి విషయాలు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇంకా టెక్నాలజీకి సంబంధించి, ఇంకా రాష్ట్ర అప్పులకు సంబంధించి, ఇంకా తీసుకురావాల్సినటువంటి నిధులకు సంబంధించి, పరిశ్రమలకు సంబంధించి దాదాపుగా 11 రకాలైనటువంటి కీలకమైన ప్రాజెక్టుల మీద ఈరోజు chandrababunaidu గారు దృష్టి పెట్టి 24 గంటలు కష్టపడుతున్నారు. ఆ ఉద్దేశం అయితే ప్రజల్లో ఉంది. chandrababunaidu గారి మీద మంచి అభిప్రాయం ఉంది, కానీ ఈ ఎమ్మెల్యేల మీద కార్యకర్తల్లో లేదు, ప్రజల్లో కూడా లేదు. ఇది వాస్తవం. నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, ఇది సర్దుబాటు చేసుకోవడానికి ప్రయత్నించండి. మేము అభివృద్ధి చేస్తున్నాం కదా, మరి ఎందుకు మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ ఒకటి గుర్తించాలి, మీకు ఒక వాస్తవికమైనటువంటి సంఘటన మీ ముందుకు తీసుకొని వస్తాను, సామాన్యులు కూడా అర్థం చేసుకోండి. Rayadurgam to Uravakonda Handrineeva high level canal మీదుగా ఒక రోడ్డు ఉంది. అక్కడ ఒక చిన్న విలేజ్, ఆ విలేజ్ పేరు నాకు గుర్తు రావట్లేదు. ఆ విలేజ్లో 2012-13లో అనుకుంటాను, ఒక సెల్ ఫోన్ టవర్ కట్టడానికి ఆ నిర్మాణ సంస్థ వచ్చింది. ఆ బేస్ మట్టం కూడా తవ్వేసింది, పోల్స్ ఇంకా అయిపోతా ఉంది, ఇంకా టవర్ నిర్మాణం జరగాలి. ఆ చుట్టుపక్కల ఉండే 2-3 గ్రామాల ప్రజలు వచ్చేసి దాన్ని అడ్డుకున్నారు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే దాన్ని పగలగొట్టడానికి కూడా ప్రయత్నించినారు. మన వెంటనే ఆ కాంట్రాక్టర్ వచ్చేసి పోలీస్ శాఖకి, రెవెన్యూ శాఖకి, పంచాయతీరాజ్ శాఖకి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ అధికారులు మొత్తం వచ్చారు. ఎన్ఓసి ఉంది, ఇక్కడ వాళ్ళు కట్టుకోవచ్చు, మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు అని అంటే ప్రజలు ఏం చెప్తున్నారంటే, ఈ టవర్ కానీ కడితే పశువులు చచ్చిపోతాయి, మేత ఉండదు, రేపటి నుంచి మాకు పాలు ఉండదు, మేము వ్యవసాయం చేసుకోవడానికి పశువులు చాలా ఇంపార్టెంట్, ఈ టవర్ ఇమ్మీడియట్గా ఇక్కడి నుంచి అనారోగ్యం కూడా వస్తుంది, ఇక్కడి నుంచి తొలగిచ్చేసేయండి. చాలా గందరగోళం జరుగుతుంది. పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళకి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు, ఏం చెప్పినా వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. ఆ సమయానికి అక్కడికి ఒక ప్రజాప్రతినిధి వచ్చాడు. ఆయన ఏ పార్టీ నాయకుడు అనేది కూడా నాకు గుర్తులేదు, మంచి పెద్ద మనిషే వచ్చాడు అక్కడికి. వచ్చి ఏంటి ఇక్కడ గొడవ అన్నాడు. అంటే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు, ఇక్కడ టవర్ కడుతున్నారండి, మా ఊరికి అన్యాయం జరగద్ది, పక్క ఊరికి అన్యాయం జరగద్ది, ముఖ్యంగా పశువులు చచ్చిపోతాయి, పంటలు పండవు అని చెప్తున్నారు. ఆయన అన్నీ వింటా ఉన్నాడు. మీ అభ్యంతరం ఏంది, వాళ్ళ అభ్యంతరం ఏంది సరదాగా వింటున్నాడు ఆయన ఆ జీబులో కూర్చొని. వెంటనే ఒక మాట అన్నాడు ఆయన, మీ ఊరికి ఏదైనా పని మీద ఫోన్ చేయాలంటే మీకు ఫోనే కలవదు కదరా, ఇప్పుడు ఏ ఊర్లో పెట్టినా సెల్ ఫోన్లు వచ్చేస్తున్నాయి, ఇంకా అలా ల్యాండ్ ఫోన్లు ఎక్కడున్నాయి ఇప్పుడు మీకు చేయడానికి, అదేదో కట్టించుకుంటే మీకే ఉపయోగపడుతుంది కదా అని ఒక సరదాగా అన్నాడు ఆయన. ఇమ్మీడియట్గా అక్కడ ఉండేవాడు మొత్తం అక్కడి నుంచి వెళ్ళిపోయారు, కట్టుకోండి అని చెప్పి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు అభివృద్ధి చేస్తే అది ప్రజలకి తెలియచెప్పి అభివృద్ధి చేసుకోవాలి, ప్రజలు దాన్ని హర్షించాలి, ప్రజలకి నచ్చ చెప్పాలి. నేనేముంది ఒక బ్రిడ్జ్ కట్టేశాను కదా, ఒక కాలువ దవ్వేశాను కదా, ఒక రోడ్డు వేసేసాను కదా అంటే దీంట్లో ప్రజల భాగస్వామ్యం కూడా కావాలి, మీ సొంత పార్టీ కార్యకర్తల భాగస్వామ్యం కూడా కావాలి, ప్రజల ఆమోదం కావాలి. దాదాపుగా ఈ 10 నెలల కాలంలో జరిగినటువంటి 70% అభివృద్ధి పనుల్లో ప్రజలకు అసలు తెలియనే తెలియదు, అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఈ రోడ్డు ఎవడు వేసాడో కూడా తెలియదు. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరు అభివృద్ధి చేస్తున్నారు కానీ అది ప్రజలకు తెలియదు. మేము రోడ్డు వేసాం, ఆ రోడ్డు మీద పోయేవాడికి ఎందుకు తెలియదు అని మీరు అనుకోవచ్చు. ప్రజలు మీతో మాట్లాడితే అన్ని విషయాలు వాళ్ళకి అర్థమవుతాయి. నేను ఇందాక చెప్పినట్టుగా మీరు చేసేది అభివృద్ధి కార్యక్రమే. ఒక బ్రిడ్జి కడుతున్నారు, ఒక కాలువ తవ్వుతున్నారు, కానీ దాని మీద కూడా అబ్జెక్షన్స్ ఉంటాయి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల అభిప్రాయం చాలా కీలకం. ఒక బ్రిడ్జి కట్టేస్తే అది ఎన్ని గ్రామాలకు వస్తుంది, ఆ బ్రిడ్జి వల్ల ఇంకేదన్నా విపత్కర పరిస్థితి ఉందా అనేది కూడా ప్రజలతో చర్చిస్తేనే తెలుస్తుంది. అందుకే chandrababunaidu గారు ఏ చిన్న పథకం మీద కూడా ప్రజాభిప్రాయాన్ని కోరతాడు. మంచిదే కదా సంక్షేమ పథకం, ఆయన అమలు చేసేసేయచ్చు కదా అని మనం అనుకోవచ్చు. కానీ ప్రజాభిప్రాయం అనేది కీలకం. అదేవిధంగా మీరు చేసే చిన్న పని కానీ పెద్ద పని కానీ ఏదైనా కానీ కార్యకర్తల ద్వారానే ప్రచారం ఉండాలి. మీరు ప్రజలతో సంబంధం లేదు, కార్యకర్తలతో సంబంధం లేదు, కనీసం మీ మీద చేసే ఆరోపణలకు కూడా మీ దగ్గర నుంచి సమాధానం లేదు.
చాలా ఆరోపణలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం సైలెంట్గా ఈరోజు కూర్చోవట్లే, అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నా కానీ మీరు వాటిని కూడా ఎదుర్కోలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఎమ్మెల్యేలు విలన్లుగా మారారు, chandrababunaidu గారు హీరోగా మారారు. 2019 ఫలితాలు ఇంకొకసారి రిపీట్ కావడానికి chandrababunaidu గారు అయితే సిద్ధంగా ఉండరు నాకు తెలిసినంత వరకు. ఒకవేళ మళ్ళీ మీకు టికెట్లు రావాలంటే ఆయన అన్ని రకాలుగా విచారించుకొని, అన్ని రకాలుగా సర్వేలు చేయించుకొని మీకు టికెట్ ఇవ్వకుండా కూడా పోవచ్చు. మీరు ఇంత కష్టపడి నియోజకవర్గంలో ప్రజల్లో లేకుండా, మీ పార్టీ కార్యకర్తల్లో లేకుండా మీరు ఏం సాధించాలనుకుంటున్నారో ఒక్కసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఒకటి చెప్తా, మీరు ప్రభుత్వ అధికారులు కాదు, మీరు ప్రజాప్రతినిధులు. మొన్న ఏదో ఒక కామెడీ స్కిట్ వేశారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు. 10th class fail అయినోడు వచ్చి ఐపీఎస్ కావాలంటున్నాడు. అంటే ఈరోజు ప్రజలు ప్రతి సమస్య ప్రజాప్రతినిధుల దగ్గరికే వస్తారు. మరి ఏ కలెక్టర్ దగ్గరకో, ఏ ఎంఆర్ఓ దగ్గరకో, ఏ సబ్ ఇన్స్పెక్టర్ దగ్గరకో పోవచ్చు కదా. మీ దగ్గరకు వస్తే ఒక భరోసా, ఒక ఎమోషన్, మీతో కలవాలి, మీతో కాసేపు మాట్లాడాలి అనేది వాళ్ళ కోరిక. చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రజలతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, కార్యకర్తలతో కలవడానికి కూడా ఇష్టపడట్లేదు. కొంతమంది అయితే ఇంట్లో ఉండి కూడా లేవని చెప్తున్నారు. కొంతమంది మంత్రులు అయితే అర్ధరాత్రి వాళ్ళ నియోజకవర్గ కేంద్రానికి వచ్చి వెళ్ళిపోతున్నారు ముఖ్యమైన నాయకులతో కలిసి. ఇవన్నీ కూడా మీ భవిష్యత్తుకే ప్రమాదం. ఇది వాస్తవం. మీరు ఈరోజు 50 మంది కాదు 80 మంది బేషరతుగా రాజీనామా చేసేసిన మళ్ళీ కొత్త అభ్యర్థులను పెట్టుకునే తెలుగుదేశం పార్టీ మీకంటే మెజార్టీతో విజయం సాధించగలదు. తెలుగుదేశం పార్టీకి ఉండే ఆస్తి ఏంటంటే, బలం ఏంటంటే, ఒక్క నాయకుడు పోతే 5 మంది క్యూలో ఉంటారు. మీరు ఇప్పటికైనా సరే కొంచెం ప్రజలతో, కార్యకర్తలతో మమేకమయ్యి మీరు చేసే అభివృద్ధికి కూడా ప్రజాభిప్రాయాన్ని స్వీకరించి కార్యకర్తల చేత ప్రచారాన్ని సాధించి ముందుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.